ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మకర రాశి వారికి ఈ వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము ఈ 3 రోజులు చాలా చక్కగా ఉంటుంది. అయితే ఆదివారము అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ముందుగా మీరు పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఆరోగ్యము అనేది మెరుగుపడుతుంది. శత్రువులపైన జయము, కోర్టు వ్యవహారాలు మీకే అనుకూలంగా ఉంటాయి. ఇంకా చూసినట్టయితే మనకి దంపతుల మధ్య ఆనందము, సంతోషము ఉంటుంది. లీగల్ వ్యవహారాలు, ప్రయాణాల్లో అనుకూలత లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనం ఆదివారము మకర రాశి వారికి చూడవచ్చు. ఇక సోమవారం, మంగళవారము మళ్ళీ మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. సోమవారము వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, మంగళవారం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. తర్వాత వృత్తి వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. మీ పనికి తగినటువంటి ప్రశంసలు అందుకునేటటువంటి అవకాశాలు కూడా మనకి సోమవారము, మంగళవారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీడియా రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఎనర్జెటిక్గా ఉంటారు. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు కూడా మీరు పొందే అవకాశాలు మనకు మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నిద్ర లేమితనము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో తగాదాలు, అన్నెసరీ భయాందోళనలు ఉండేటటువంటి అవకాశాలు మనకి బుధవారము, గురువారము, శుక్రవారం కనిపిస్తున్నాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులకు కాస్త దూరంగా ఉండాలి, లేదా జాగ్రత్త పడండి. ఎందువల్లంటే కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక చూసినట్టయితే శనివారము శుక్రవారము దైవభక్తి పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆలయ సందర్శనాలు, దైవ దర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చారిటీ లాంటివి ఏదైనా చేసేటటువంటి అవకాశాలు, లేదా కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బంది, డైజెషన్ సమస్యలు ఉండేటటువంటి ఇబ్బందులు మనకు అధికంగా ఈ 2 రోజుల్లో గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మనకు మకర రాశి వారికి మొదటి భాగంలో అంటే ఆదివారము, సోమవారము, మంగళవారము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము మానసికంగా చింత చికాకు ఉంటుంది కాబట్టి వాటి గురించి ఆలోచించడం మానేయండి. మీ యొక్క బాధ ఏదైతే ఉందో దాని గురించి ఆలోచించడం మానేయండి. యోగా, మెడిటేషన్, దైవ దర్శనం లాంటివి మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేస్తాయి. ఇక మీరు విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.